హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, మేము బెలూన్ కేవ్స్కి వెళ్ళాము అంటే వెళ్తూ ఉండే వీడియో అయితే అప్లోడ్ చేశాను. దాని కంటిన్యూషన్ బ్లాగే ఇది అనమాట. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే కేవ్స్లోకి వెళ్ళడం, లోపలికి భూమి లోపలికి వెళ్తాం కదా, సో ఆ వీడియో అనేది ఇక్కడ యాడ్ చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. ఇంకా అలాగే మనం ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే కనుక మనకి ఎంటర్ అవగానే ఫస్ట్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు beloon caves అని ఒక బోర్డు లాగా వస్తుంది. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో అయితే ఇది చెప్తున్నాను. ఇంకా ఆ బోర్డు లోపలికి ఆ కమాం దాటుకొని లోపలికి వెళ్ళిన తర్వాత 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అనేది caves అనేటివి ఉంటాయి. ఇంకా బయట వచ్చేసి అంతా ఓపెన్ ఏరియా, ఉయ్యాలలు ఆడుకోవడానికి పిల్లలకి ఎంట్రన్స్లో అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇంకా టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకి 70 రూపీస్, పిల్లలకైతే కనుక 50 రూపీస్ అలా ఉంటుంది. కొంచెం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చూసుకొని వెళ్ళడం అనేది మంచిదని నాకు అనిపించింది. మా బాబు అయితే ఏమంత సతాయలేదు, కానీ ఇంకా 2 ఇయర్స్ కంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకుపోవడమే మంచిది. ఎందుకంటే లోపల అంతా లైటింగ్స్ కానీ ఇలా ఏంటి ఉండవు అనమాట. భయపడే అవకాశం చాలా ఉంది. లోపలికి వెళ్తున్నామని ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో ప్లస్ అంతే భయం ఉంది. ఎందుకంటే అందరు చిన్న చిన్న పిల్లలే అనమాట. ఎలా వెళ్ళిపోతారో ఏమో అనేసి కొంచెం భయం భయంగానే ఉంది నాకైతే. కానీ ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడం, అందరు వెళ్ళడం ఫస్ట్ టైమే. కానీ ఇందులో కొందరు చూసారనమాట ముందుగానే. ఇంకా మా అందరికీ కెప్టెన్ వచ్చేసి మా అన్నయ్య, ఆయనే చూసుకోవాలి పిల్లలందరినీ, ఆయన చేయబట్టుకొని తీసుకెళ్ళండి అనే నేను పదే పదే చెప్పాను అనమాట. మా పాపను అందుకు చేయబట్టుకొని ముందుగానే పిల్ల అల్లరి పిల్ల వెళ్ళిపోతుంది ఎటు అంటే అటు అని చెప్పేశాను. ఇంకా చూసారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. బెలూన్ కేవ్స్లోకి ఎంట్రన్స్. లోపలికి మన ఒక బావిలేకి ఎలా దిగాలో అలా దిగాలండి. స్టెప్స్ కూడా మరీ స్టెప్స్ కూడా ఇదిగా ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గానే దిగాలి. కొంచెం స్లిప్ అయినా కూడా ఆటోమేటిక్గా పడిపోతాము. స్టెప్స్ అనేవి ఏంటంటే జాయింట్ జాయింట్ కాకోకుండా కొంచెం ఎడంగా ఎడంగా ఉన్నాయి అన్నమాట. కొంచెం స్లిప్ అయిందనుకో పడిపోతాము, అంత డేంజర్గా ఉండింది. అది కాక స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. అంటే కొంచెం వంపుల్లా అలా ఉంటే కొంచెం భయం లేకుండా ఉంటుంది. స్ట్రైట్గా అలాగే దిగాలి అన్నట్టు, బావిలోకి ఎలా స్ట్రైట్గా దిగుతాం అలా దిగినట్టు ఉండింది. ఇంకా మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టికెట్స్ అనేది మనం చూపిస్తాం కదా, టికెట్స్ తీసుకెళ్ళాలి పడేయకోకుండా. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ టికెట్స్ని వాళ్ళకి చూపించాలి ఖచ్చితంగా. అదే చెప్పాడు ఆయన, ఈ టికెట్స్ మీరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మాకు చూపించి వెళ్ళాలండి అని చెప్పారనమాట. ఇంకా సరే అనేసి మా అన్నయ్య అయితే అన్నయ్య దగ్గరే పెట్టేసుకున్నారు టికెట్స్ అన్నీ. ఇంకా చూసారు కదా, ఇట్లా లోపలికి ఒక ఏమంటారు పైన చూడడానికి ఒక పొలంలాగే మొత్తం చదునుగా ఉంది. కానీ లోపల చూస్తే ఇన్ని ఏమంటారు గృహాల్లాగా ఉన్నాయండి అసలు. అరే ఎట్లుంది, నాకైతే కన్నా ఫస్ట్ టైం చూసింది నాకు కొంచెం ఇదిగానే అనిపించింది. ఇంకా ఇవి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి caves ఇదే అనమాట. ఇక్కడ కటాంజనం లాగా కట్టేసింది కదా, అంటే ఇంకా ఏం caves చాలామంది చూడడానికి వస్తూ ఉంటారు. ఏమన్నా అదే అంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. అంటే ఏమన్నా లోపలికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయనేసి మొత్తము.
ఆన్నాడు అన్న ఫేస్.
ఆడ మరి
ఆగండి, స్లోగా
పైన వేయాల, పైన దానికి వేసింటే.
ఏ చూడటా అన్నాడు రాజేంద్ర.
గబ్బిలాలు గబ్బిలాలు గబ్బిలాలు
గబ్బిలాలు పేట గబ్బిలాలు గబ్బిలాలు ఉన్నాయి మా భద్రం. లైట్లు దీంట్లో.
ఇది
ఏ మన చేను
చేనట.
చేనున్నట్టుంది, నువ్వు కొండల్లో పోయినట్టుంది లోపలికి.
ఇంకంతే
అవి ఉంటాయి చూడు, ఏమంటారు వాటిని, సొరంగాల.
సరే.
బాగుంది అయితే చూడాల్సిందే. స్లాబ్ వేశారు కదా పైన, స్లాబ్ లాగా ఉందా అది?
యాస్లాబు కొండ ఇది.
ఇదే
రాయి రాయి అది.
రాయి
అది రాయా?
పైన
అంత రాయి బండలు.
లోపల తోగినాడు చూడు అనేది.
ఏమైనా ప్యాకింగ్ చేసి
అదే అట్లనే ఉంది.
కొండనే చూడు, రాయి అది.
మీద పడకోకుండా ప్లాస్టరింగ్ చేసింటారు.
పడకుండా ప్యాకింగ్ చేసినారు. మంచి దూరం ఉంది ఇంకా.
ఒక దాంట్లో
మూడు ఉన్నాయట.
ఇదొకటి ఒకటి ఇటు.
పోతారంగా.
మా తెలుగు కాదు కాదు అది.
ఏంటవి ఫోటోనా ఇడ?
Photo photo studio.
Photo
photo studio photo కానొచ్చేది ముగ్గు పని.
అదే.
ఎట పోతారు? ఈ సందు పోతారా? ఈ సందు పోతారా? ఇటు పోతే బయటకు పోతావా? ఇటు పోతే బయటికి ఇటు పోతావా? బయటికి పోవాలా?
1 2
లోపలే పోనీకి ఇది.
3
యాడికి మీ ఆడ పోతే ఆడ పారిగా. నేను అక్కడ కొంచెం
వస్తుంది.
పిల్లలు భద్రత జాగ్రత్త.
ఇంకా చూశారు కదా, ఇక్కడ ఓన్ వాయిస్ పెడదామంటే అంతా గజిబిజి అంటే రీసౌండ్ వస్తుంది అనమాట caves కాబట్టి. సో అందువల్ల ఓన్ వాయిస్ వద్దనేసి మళ్ళీ నేను చెప్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూసారంటే కనుక ఒక కేవ్స్లోకి వెళ్ళిపోయి ఇంకో caves లో నుంచి వచ్చేస్తారు. కనీసం ఒక 5 మెంబర్స్ అలా వెళ్ళినప్పుడు అయితే కనుక ఇది ఒకరికన్నా చదువు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే లోపలికి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళే దారని యారో మార్క్స్ వేసి చూపించారు. ఇంకా చదువు అసలు రాని వాళ్ళు వెళ్ళారంటే ఖచ్చితంగా ఇప్పుడు మా ఆడబిడ్డ చెప్పింది చూడండి, కాటు పడిపోతారు, ఒక దాంట్లోకి వెళ్ళిపోయి ఒక దాంట్లోకి వచ్చేస్తారు అనేసి. అంటే కాటు పడడం అంటే కనిపించుకోకుండా వెళ్ళిపోతారు అని ఉద్దేశం అనమాట. సో అలా వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. పిల్లలు చిన్నపిల్లలు ఉంటే కనుక కేర్ఫుల్గా వాళ్ళని చేయబట్టుకొని అయితే తీసుకెళ్ళాలి. లేదంటే వాళ్ళందరినీ ఒకరి ముందు వెళ్ళేసి మధ్యలో పిల్లల్ని పంపించి అలా అన్నా ఉండాలి.
వీడియో కాదు ఫోటో.
వీడియోలో ఫోటో తెచ్చా.
అది
లైట్ కావచ్చు.
ఇంకా ఇక్కడ కొంచెం లైటింగ్ లాగా కనిపిస్తే సరే అందరూ కూర్చోండి గ్రూప్ ఫొటోస్ తీసుకుందాము, మళ్ళీ ఛాన్స్ ఉంటుందో ఉండదో అనేసి లోపలికి వెళ్ళిపోతాయి అని అందరం కూర్చొని అయితే ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో దిగాము. ఇంకా హాయ్ చెప్పండి అంటే అందరూ హాయ్ బాయ్ అన్నీ చెప్పేస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్లో క్లిప్ యాడ్ చేశాను చూడండి, అక్కడ చాలా జోక్గా ఫన్నీగా ఉంది. అందరూ హాయ్ చెప్పమంటే ఏం చేస్తారు, లాస్ట్ క్లిప్ అనేది వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది వీడియో కంటిన్యూస్గా చూస్తే. సో ఇంక ఇక్కడైతే కనుక మంచిగా స్టెప్స్ లాగా ఉండేసి, అంటే ఇంకా మేము లోపలికి డీప్గా వెళ్ళలేదన్నమాట, ఎంట్రన్స్లోనే ఉన్నాము. ఇక్కడ కొంచెం స్టెప్స్ లాగా అలా ఉండేసి మంచిగా ఉందన్నమాట. అంటే ఇక్కడ ఫొటోస్ తీసే వాళ్ళు కూడా లోపల ఉన్నారన్నమాట. కావాలి అనుకుంటే మనకి ఫొటోస్ తీసేవాళ్ళు, ఈచ్ ఫోటో వచ్చేసి 100 రూపీస్ అనమాట. అంటే మనకి గుడిళ్ళ దగ్గర అలా తీస్తారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా వెంటనే ఒక 5 మినిట్స్లో అయితే కనుక ఫొటోస్ తీసి మన చేతికి ఇచ్చేస్తారు. ఇంకా ఇవి కేవ్స్లోకి వెళ్ళేటప్పుడు అయితే మా బాబుని తలా కొద్దిసేపు ఎత్తుకుని ఉన్నారు. నేను ఒక్కదాని అయితే కనుక అసలు క్యారీ చేయలేను. తలా కొద్దిసేపు మా ఆడపడుచు వాళ్ళు, మా ఆడపడుచు పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొద్దిసేపు అలా ఎత్తుకుంటూ అయితే వెళ్ళాం మా అత్తయ్య. ఇంకా నేను ఒక్కదానే అంటే బాగానే వాడు కూడా వెళ్ళాడండి. మామూలుగా అయితే ఎవరి దగ్గరికి వెళ్ళడు, ఎవరు తీసుకుంటే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా కేవ్స్లోకి వెళ్ళే కొద్దీ ఎగ్జైట్మెంట్ ఎంత ఉందో భయం అంతే చెప్పాను కదా. కానీ కేవ్స్లలో ఏంటి అంటే అక్కడక్కడ లైట్స్ పెట్టారు. ప్లస్ గాలి అనేది అస్సలు తోలదు, గాలి బయట నుంచి మనకు సప్లై చేస్తూ ఉంటారు. అంటే మనం ఇప్పుడు పొలాలలో పైప్ లైన్స్ వేసి వాటర్ ఎలా సప్లై చేస్తారు, సో అలానే గాలి కూడా పైపుల ద్వారా మనకైతే కనుక అక్కడక్కడ ఎక్కువ కొన్ని దగ్గరలో అయితే పర్వాలేదు, ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ అసలు ఊపిరి అనేది ఆడదు, చెమటలు బాగా వచ్చేస్తాయి. అక్కడైతే కనుక ఫ్యాన్లు పెట్టారనమాట. ఇంకా ఇక్కడి నుంచి మెయిన్ చెప్పాను కదా, 3 caves డివైడ్ అయి ఉంటాయి. అక్కడికి ఒక దగ్గర ఏమంటారు పాతాళ గంగ అని ఒక సైడు, ప్లస్ మాయాదీపం అని ఇంకొక సైడు, ఊడల మర్రి, ఇంకోటి ఏదో ఉందండి, కోటిలింగాలు, ఇలా అయితే కనుక 4-5 ప్లేసెస్ అనేది కేవ్స్లలో డివైడ్ అయి ఉన్నాయి. ఆ 4 ప్లేసెస్కి ఎటు వెళ్ళాలి ఏంటి అనేది యారోమాక్స్ అయితే కనుక వేసి ఉంచారనమాట. అదే నేను చెప్పింది ఎందుకంటే మెయిన్ చదువు ఉండాలనేసి ఇందుకోసమే అనమాట. ఒక దగ్గరికి వెళ్ళి ఇంకో caves లేకి వచ్చేస్తాం కదా, సో అలాంటప్పుడు చాలా ఈ చదువురాని వాళ్ళైతే ఖచ్చితంగా కనపడరు అనమాట. అంత ఇదిగా ఉన్నాయి caves అయితే కనుక. అసలు వెళ్తూ ఉంటే కనుక చాలా మంచిగా అనిపించింది అండి, చూడాల్సిన ప్లేసే అనిపించింది. అసలు మొత్తము పైన ఏమో చూడ్డానికి పొలంలాగే ఉంది, లోపల అంత లోపల ఇన్ని caves ఇలా ఉన్నాయా, అసలు ఎట్లున్నాయి అనిపించింది నాకైతే కనుక. అవి ఏమన్నా నేను ఇంకా caves లాగా ప్రిపేర్ చేసి ప్లాస్టింగ్ <laughs> అలా వేశారేమో నేను అనుకున్నాను, కానీ కాదంట. అంటే మా ఆడపడుచు ఇంకా అక్కడ సైడ్ వాళ్ళే కదా, వాళ్ళు అంటున్నారు లేదు వదిన ఇది పొలంలోనే ఇలా ఉన్నాయంట, తోతూ ఉంటే ఇవి బయటపడ్డాయి. సో ఇంకా మనసులో ఇప్పుడు ఇదొక చూడ్డానికి ప్లేస్ అయిపోయింది కాబట్టి టూరిస్ట్ లాగా అయిపోయింది అనేసి, ఇంకా వర్షం పడినా అలాంటప్పుడు మట్టి అది అనేది మీద పడుకోకుండా పైన ఇవి రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళకి ప్లాస్టరింగ్ లాగా చేశారనమాట. అంటే మనం వెళ్ళే దారులలో రాళ్ళకే స్టెప్స్ లాగా, ప్లస్ ఎక్కువ హైట్ ఉన్నాయనుకో ఎక్కలేని వాళ్ళు ఉంటారు అనేసి స్టెప్స్ లాగా ప్రిపేర్ చేయడము అలా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ వచ్చేసి ఇలా గ్రిల్ పెట్టేసి ఉన్నారు కదా, ఈ గ్రిల్స్ ఏంటి అంటే కదా caves ఉన్నాయి, కాకపోతే లోపలికి వెళ్ళకూడదు అనేసి ఆ గ్రిల్స్ పెట్టేసి అక్కడ రాసి ఉన్నారనమాట. క్లోజ్ అని చేసేసి క్లోజ్ ఇవి వెళ్ళకూడదు లోపలికి అనేసి అలా పెట్టేసి ఉన్నారు. ఎందుకంటే అవి కొంచెం ఏమన్నా డేంజర్ అయి ఉండొచ్చు. ప్లస్ ఇంకా కొన్ని కొన్ని దగ్గర మూసేసి ఉన్నాయి, మొత్తం క్లోజ్. కొన్ని అయితే ఇలా ఆఫ్ చేసాయి, కొన్ని caves అయితే మొత్తం ఒక గ్రిల్ లాగా పెట్టేసి తాళాలు వేస్తున్నారు, వెళ్ళకూడదు లోపలికి అనేసి రాసి పెట్టి ఉన్నారు. అంటే కొన్ని ఇంకా డేంజర్గా ఉండొచ్చు అనే ఉద్దేశంతోనూ ఏమో అక్కడికైతే అలా రాశారు. ఇక్కడ చూశారు కదా, ఇంకా మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఎలానో బయటకు వచ్చేటప్పుడు కూడా అలాగే యారో మార్క్స్ వేసి ఉంచారనమాట. సో ఇంక ఇక్కడైతే ఏదో ఇలా రాళ్ళకే స్టెప్స్ లాగా చేసి ఉంచారనమాట. ఇది పైకి వెళ్ళే దారి, ఇట్లా కిందికి వెళ్తున్నాం కదా మనం. ఇప్పుడు కిందికి వెళ్ళే దారి అయితే వెళ్ళొచ్చు, ఇలా గ్రిల్స్ వేసి పైకి వెళ్ళేది ఉంది కదా, అదైతే కానీ క్లోజ్ చేశారు. మరి ఎందుకో ఏమో అంటే ఇంకా అదే నేనేమనుకున్నా కొంచెం డేంజర్ లాగా, లేదంటే లోపలికి వెళ్ళే కొందరు ఏముందో ఏమో అనేసి ఎగ్జైట్మెంట్తో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, కొందరు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వెళ్ళాలా ఏముందో అనేసి, ఆ ఉద్దేశం వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేసి ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకనేసి అవి అయితే క్లోజ్ చేసి ఉంచారు. ఇంకా ఇక్కడ మేము ఇది మొత్తం అక్కడక్కడ ప్లేసెస్ చూస్తాం కదా, అక్కడైతే కనుక లైట్స్ అనేది బాగా ఇప్పుడు ఇది వచ్చేసి పాతాళ గంగ. ఈ పాతాళ గంగ అనేది నేనేమనుకున్నాను, మోటార్ వేసి వాటర్ని ఇక్కడికి లోపలికి వదులుతున్నారేమో, ఆ బండల ద్వారా ఇప్పుడు గాలిని ఎలా వదులుతున్నారో వాటర్ని ఎలా వదులుతున్నారో నేను అనుకున్నా. అక్కడైతే గిన పాతాళ గంగ అనే దగ్గర ఎగ్జాక్ట్గా శివుడు ఎలా ఉన్నాడో అలాగే ఒక లింగం ఉంది. ఆ లింగం నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ అనేది ఎప్పటికీ 24 అవర్స్ ఎప్పటికీ అనేది ఎంత ఎండల కాలమైనా సరే ఆ వాటర్ అనేది ఊరుతూ ఉందంట. అంటే ఊటల్లాగా వస్తాయి కదా బావిలో నుంచి, అలా ఊరుతూ ఊరుతూ ఉండే వస్తుంది. నేనేమనుకున్నా మోటార్ పెట్టి మోటార్ ద్వారా ఆ వాటర్ని వదులుతున్నారేమో నేను అనుకుంటే, కాదు అవి ఆటోమేటిక్గా వాటర్ వస్తున్నాయి చూడండి ఊరుతున్నాయి అనేసి అన్నయ్య చెప్తూ ఉన్నారనమాట. లేదు ప్రసన్న, ఇవి మోటార్ నుంచి కాదు ఆటోమేటిక్గా అక్కడే వాటర్ వస్తుంది అనేసి నేనైతే అంతవరకు అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఆ ఊరుతుంది ఊటలు ఉంటాయి కదా, అంతవరకు నేనైతే అబ్జర్వ్ చేయలేదు. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత కనిపించింది. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయ్యి వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దగ్గర ప్లేసెస్లో ఎక్కడైతే మెయిన్ ఉంటుందో అక్కడ వచ్చేసి బాగా కలరింగ్ లైట్స్ ఇలా పెట్టేసి మంచిగా, అంటే ఎక్కువ కలరింగ్ లైట్స్ అంటే డెకరేషన్ అలాంటివి ఏం కాకుండా కలరింగ్ లైట్స్ ఎక్స్పోజ్ అయ్యేలాగా పెట్టారనమాట. పిల్లలకి ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడడానికి అనేసి. ఇంకా ఇక్కడ ఏంటి అంటే గాలి ఉంటుంది కదా, ఆ గాలి పైప్స్ ద్వారా వదులుతూ ఉన్నారని చెప్పాను కదా. అక్కడ ఇంకా అక్కడక్కడ ఆ గాలి వదిలినప్పుడల్లా అందరూ ప్రశాంతంగా ఏదో ప్రాణం పోయి లేచి వచ్చినట్లు ఉంటుంది కదా, అలా అందరైతే గిన ఆగిపోయి స్ట్రక్ గాలి ఎక్కడ కనిపిస్తే అక్కడ స్ట్రక్ అయిపోతున్నారు అనమాట. ఇక చిన్న చిన్న పిల్లలు వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంది, ప్లస్ చూడాలి అనేసి ఇలా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా ఆ గాలి ఎక్కడ కనిపిస్తే అక్కడికి పరిగెత్తకపోవడం, అక్కడ స్ట్రక్ అయిపోవడం. ఆ పెద్దవాళ్ళు కూడా అట్లనే అయిందండి. మేము కూడా ఎక్కడ గాలి కనిపిస్తే అక్కడ ప్రాణం లేచి వచ్చినట్లు అయిపోయింది అనమాట మాకైతే గిన. అసలు కొన్ని కొన్ని గృహాలలో అయితే గిన వంకొని పోయే విధంగా ఉందన్నమాట. ఇలా చిన్న చిన్న gruhalu కూడా ఉన్నాయి, వాటికి కూడా లైటింగ్స్ ఇలా పెట్టారనమాట. వెళ్ళే దగ్గర కూడా చూసుకొని కొంచెం ఇలా గ్రిల్ సపోర్టు అంటే అటు ఇటు కొంచెం caves అనేటి సపోర్టింగ్ లేకపోతే అక్కడ సపోర్టింగ్ లాగా గ్రిల్స్ పట్టుకొని వెళ్ళే విధంగా కూడా గ్రిల్స్ వేశారు. ఇంకా మేము ఇక్కడ వెళ్తే ఇంతకుముందు వచ్చేసి పాతాళ గంగ అని చెప్పాం కదా, ఇక్కడైతే కనుక కోటిలింగాలు వెళ్తున్నాము.
ఓ ఇవేనేమో, ఇవే ఇవే ఇవేనేమో మేబీ.
కోటిలింగాలు ఇవే.
ఇవేలే లింగాలాగా ఉన్నాయి కదా, మేబీ.
కోటిలింగాలని మరి.
మేబీ.
కోటిలింగాలు అంటే మా అత్తయ్య నిజంగా కోటిలింగాలేమో అనుకొని కోటిలింగాలు ఇక్కడ ఉన్నాయా అని అడుగుతుంది అనమాట. కోటిలింగాలు అంటే అది చాలా దూరం అత్త. ఇది ఇక్కడ ఏంటి అంటే కనుక చూడ్డానికి ఆ రాళ్ళు ఉంటాయి కదా లోపల లింగాల్లాగా ఉన్నాయన్నమాట. సో అందుకు ఏమన్నా కోటిలింగాలని దీని పేరు పెట్టారేమో. ఎగ్జాక్ట్గా అయితే రాళ్ళు అయితే లింగాల్లానే ఉన్నాయండి సేమ్.
అందరు ఇటు సైడ్ రండి. ఏయ్, రైట్.
హాయ్ చెప్పు, హాయ్. హాయ్ చెప్పు, హాయ్. హాయ్ చెప్పు. బాయ్ అని చెప్పు. బాయ్.
ఇక్కడ హాయ్ చెప్పండి వీడియోస్ నేను వీడియో తీసుకుంటా ఫొటోస్కి దానికంటే అయినా మా వాళ్ళు బాయ్ చెప్తున్నారు. మా ఆడపడుచులు బాయ్ ఎందుకు చెప్తున్నారు వే, హాయ్ చెప్పండి వీడియోలు అంటే మా అన్నయ్య చూస్తూ ఉంటాడు కదా ఆయనకు బాయ్ చెప్తున్నామని చెప్తూ ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా మేము వస్తూ ఉంటే అక్కడ న్యూస్ రిపోర్టర్స్ ఉంటారు కదా, పర్యాటన ప్లేస్ లాగా అది ఉంది కాబట్టి టూరిస్ట్ లాగా ఉంది అనేసి న్యూస్ పేపర్లో వేస్తారు కదా ఎంత ఎలా ఉంది. మేము వెళ్ళిన రోజు అయితే కనుక చాలా మంది వచ్చారు. అది కాక సమ్మరు హాలిడేస్, సో మ్యాక్సిమం పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేసి న్యూస్ వాళ్ళు ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ ఇలాంటివి అయితే కనుక క్లిప్ తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు, అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మంచిగా ఉందా అనేసి అడుగుతూ ఉన్నారు వాళ్ళైతే కనుక. Not bad అండి, చాలా బాగుందన్నమాట. చూడ్డానికి అయితే చాలా మంచిగా ఉంది. ప్లస్ వెళ్ళడానికి కూడా ఒక ఏమంటారు వేలాగా రాసి పెట్టారు కదా, అవి చూసుకుంటూ మనం వెళ్ళాలి. మామూలుగా అయితే మనం ఓన్గా వెళ్ళాలంటే వెళ్ళలేము. సో వాళ్ళు రాసిన దాన్ని బట్టే మనం వెళ్ళాలి. లేదంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఇక్కడ ఇది ఏమంటారు కనపడించకుండా పోవడం అయితే కనుక జరుగుతుంది. పిల్లల్ని అయితే కనుక జాగ్రత్తగా కేర్ఫుల్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక పిల్లల్ని అయితే కనుక జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఇంకా మాకైతే ఇంతమంది పెద్దవాళ్ళం ఉన్నామనేసి ఇంకా ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు అయిందన్నాక మేమే ఒక 20 మెంబర్స్ అయిపోయిన గృహ అంతా మేమే. ఎక్కడ అరిచినా అక్కడ సౌండ్స్ ఏమంటారు రీసౌండ్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా మధ్య మధ్యలో అక్కడ ఇక్కడ కరెంటు పోయినప్పుడు అయితే కొంచెం పిల్లలు భయపడ్డారనమాట. అంటే 3-4 టైమ్స్ అయితే కరెంట్ పోయింది. అప్పుడైతే కనుక భయపడ్డారు పిల్లలు. మా ఆడపడుచు కూతురు ఒక అమ్మాయి అయితే కరెంటు పోయినప్పుడు కింద పడి పాపం ఏడ్చేసింది.
భయపడింది అనమాట. సడన్గా కరెంట్, అది కూడా లోపల ఉన్నాము, ప్లస్ మిడిల్లో ఇక్కడ లైట్స్ ఇలా ఉన్నాయి, కొంచెం లైటింగ్ అక్కడక్కడ వస్తుంది. మేము వెళ్ళిన దగ్గర లైటింగ్ కూడా లేదు అసలు, ఆ లైట్స్ పెట్టిన లైట్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇంకా కరెంట్ పోయేసరికి ఆ అమ్మాయి భయపడి ఏడ్చేసింది అనమాట బాగా. అప్పుడు కొంచెం పిల్లలందరూ కంగారు పడ్డారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా కొంచెం భయం అనిపించింది లైట్స్ పోయేసరికి. అసలు ఒకరికొకరు కూడా కనిపించలేనంత ఇది అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఊడల మర్రి ఇది అంటే అక్కడ నేమ్స్ అవి రాశారే కానీ సేమ్ ఎగ్జాక్ట్గా అయితే అలా ఏమి ఉండదన్నమాట. సో చూసే అది మటుకు ఇమేజ్ అనేది చూడడానికి అలా ఉంది అనేసి. ఇప్పుడు కోటిలింగాలు అన్నాను కదా, ఆ రాళ్ళు అనేటి లింగాల్లాగా ఉన్నాయి అనేసి దాని పేరు కోటిలింగాలు అని పెట్టారు. ఇంకోటి పాతాళగంగ అక్కడైతే కనుక వాటర్ ఎప్పటికి ఉంటాయనేసి పాతాళగంగ అనేసి నేమ్ అనేది పెట్టారు. ఇంకా ఇది ఊడల మర్రి అని చెప్పాను కదా, ఇలా అది ఏం లేదండి, రౌండ్గా ఉండేసి ఊడల మరి ఒక ఎలా ఉంటుంది మాయాద్వీపంలో మనం చూస్తూ ఉంటాం కదా, ఊడలన్నీ ఉండేసి ఎలా ఉంటాయో సేమ్ అలానే ఇక్కడ అక్కడక్కడ ఊడల్లాగా ఉండేసి అలా ఉంది అనేసి దానికైతే ఊడల మరి అని పెట్టారని నేను అనుకున్నాను. సో నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా కేవ్స్లో ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఇలా జరిగిందని మా పిల్లలతో అందరూ హాయిగా మంచిగా సరదాగా హ్యాపీగా ఆడుకున్నారని చెప్పొచ్చు. ఆ రోజు అయితే గిన అసలు గోల గోల caves అంతా మేమే ఉన్నాము, ఎవరు చూసినా కూడా మమ్మల్నే చూస్తున్నారు అనమాట. అంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, అరుస్తున్నారు అనమాట. ఇంకా దాగదోడు మా అన్నయ్య ఓ వేసుకోండి ఎక్కడెక్కడన్నా కనిపిస్తున్నప్పుడల్లా వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు ఓ అని అరుస్తూ ఉన్నారనమాట. అలా రీసౌండ్ వస్తుంది. ఇంకా మా caves అయితే ఇంతటితో సమాప్తం అయిపోయాయి. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసరికి అమ్మయ్య అనేసి అందరు కూర్చొని మంచిగా రిలాక్స్ అవుతున్నారు. ఇంకా నేను చెప్పాను కదా మెయిన్ ఎంట్రన్స్ ఇది caves అనేసి మొత్తం ఇలా గ్రిల్ వేసి పెట్టారు. అంటే ఫారెస్ట్ ఏరియా ఏమన్నా అదే కూరమృగాలు ఉంటాయి కదా, అవి లోపలికి పోకోకుండా అలా అయితే గ్రిల్ వేసి ఉంచేశారు. ఇంకా మెయిన్ లైటింగ్ వచ్చే సోర్స్ అంటే ఇది ఒక్కటేనండి. ఇక్కడ నుంచి మాత్రమే లైటింగ్ వస్తుంది. ప్లస్ వర్షం పడిన వాటర్ అంతా ఈ caves లేకల్లా వెళ్ళిపోతాయంట. వర్షం పడినప్పుడు అవి క్లోజ్ చేసేస్తారు కదా, ఆటోమేటిక్గా క్లోజ్ చేస్తారంట. వర్షం లేని రోజు ఓపెన్ చేసి పెడతారంట. ఇంకా చూడాల్సిన ప్లేస్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. మాకైతే కనుక నేనైతే ఫస్ట్ టైం చూసానండి, చాలా బాగుంది. పిల్లలు కూడా అందరూ బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇవి కూడా చాలా బాగుంది అనమాట చూడడానికి. అంటే భూమి లోపలికి వెళ్ళి చూసాం కదా, సో చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది అనమాట. మనం లోపల ఉన్నాము, ఉన్నంతసేపు మనం భూమి లోపల ఉన్నామనే ఫీలింగ్ ఉంది కదా, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు ఇలా చాలా బాగుందన్నమాట. చాలా ఎక్కువ ప్లేసు, ఇలా చెట్లు కానీ లేడీస్కి టాయిలెట్స్ ఇలా అనేటి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్లస్ క్యాంటీన్ ఉంది లోపలే, ఫుడ్ కూడా కొందరు ఫ్రీగా సర్వ్ చేసే వాళ్ళ ఫుడ్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ న్యూస్ వాళ్ళు ఉన్నారు కదా, అవి అనేది ఫోటో తీసుకుంటూ ఉన్నారు. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.